పబ్లిక్ ఎట్టురు, అందరు మంచిగుర్రా? ముందుగా అందరికీ శరణార్థులు. ఇవాళ Telangana లో ముఖ్యమైన వార్తలేందో ఓ పాలు చూసొద్దాం బారి. రేవంత్ రెడ్డి సర్కార్ కొత్తగా రెండు పాయింట్ నాలుగు లక్షల రేషన్ కార్డులు మంజూరు చేసిందుల్లా. మొత్తం పదకొండు పాయింట్ మూడు సున్నా లక్షల మందికి కొత్తగా రేషన్ సరుకులు ఇయ్యనున్నారట. అధికారంలోకి వచ్చినాక నలభై ఒక్క లక్షల పదకొండు వేల మూడు వందల యాభై ఏడు మందికి అదనంగా సన్న బియ్యంతో కూడిన రేషన్ సరుకులు ఇస్తాంది రేవంత్ అన్న సర్కారు. ఇక విద్యార్థుల సంఖ్యను బట్టి ప్రభుత్వ కాలేజీలకి నెలకి మూడేళ్ల నుంచి ఇరవై వేల వరకు మెయింటెనెన్స్ ఫండ్ ఇయ్యనుందట సర్కారు. ప్రతి కాలేజీకి టీవీ, ఇంటర్నెట్ సౌకర్యానికి కూడా ఆమోదం తెలిపిండట మన రేవంత్ అన్న. రెండేళ్లలో రెండు లక్షల మందిని ఏ ఎక్స్పర్ట్స్ గా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకుంది రేవంత్ రెడ్డి సర్కారు. అందుకుగాను అంతర్జాతీయ ప్రమాణాలతో ఏ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నారట. విద్యార్థులకు ప్రపంచ స్థాయి ప్రమాణాలతో కూడిన విద్యనందియాలని రేవంత్ రెడ్డి పట్టుబట్టుకుని కూర్చునే నియోజకవర్గానికి రెండు చొప్పున ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు ఏర్పాటు చేస్తానని చెప్పిండు. ఇప్పటికే తొలి విడత ప్రకటించిన స్కూళ్లకు స్థలాల సేకరణ కూడా పూర్తి చేసిందట అన్న సర్కారు. గతంలో బ్లాక్ మెయిల్ బెదిరింపుల ద్వారా తక్కువ ధరకు స్థలం తీసుకుని బినామీ కాంట్రాక్టర్లతో నిర్మించిన BRS భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డంగా మారిందుళ్ళు. ఈ భవనాన్ని కమర్షియల్ యాక్టివిటీస్, టీవీ ఛానల్స్ కోసమే కాకుండా రాత్రి వేళల్లో నాయకులకు సకల సౌకర్యాలు కల్పించే లాడ్జికి కూడా వాడుతుర్రట. ఈ కోణంలో ఫిర్యాదులు ఎల్లెత్తినాయట. పోలీసులు కూడా ఎంక్వైరీ షురూ చేసిర్రట. కార్పొరేట్ హాస్పిటల్స్ లా డాక్టర్లు ఏడాదిలో నెల రోజులు సర్కారు దవాఖానాల్లో పనిచేయాలని, పేదలకు చికిత్స అందించడాన్ని సామాజిక బాధ్యతగా తీసుకోవాలని CM Revanth reddy పిలుపునిచ్చిండు. వైద్య రంగంలో సంస్కరణలకు రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనతో నాంది పలికినట్టయింది. ఈ ఇయాల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళా రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.